Hi, good morning. క్రియలు, క్రియ అంటే పని జరగడం అని చెప్పుకున్నాము. క్రియలు ప్రధానంగా రెండు రకాలు ఉంటాయన్నమాట. అంటే క్రియ అంటేనే పనులు చేసేదాన్ని క్రియలు అంటారు. మనం ఏదన్నా పని తిన్నా, వెళ్ళినా, నడిచినా ఇవన్నీ కూడా పనులే అన్నమాట. అవి రెండు రకాలు. ఏవి ఆ రెండు రకాలు చూద్దాం ఈరోజు. సమమాపక క్రియ, అసమాపక క్రియ. సమమాపక క్రియ అంటే ఏంటి, అసమాపక క్రియ అంటే ఏంటో తెలుసుకుంటాం. ఇప్పుడు ఒక క్రియాపదాలను ఉపయోగించి వాక్యాన్ని పూర్తి చేసేదాన్ని సమమాపక క్రియ అంటారు. అంటే ఒక పని పూర్తిగా అయిపోయింది అనే దానిని సమమాపక క్రియ అంటారు. అంటే ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్గా, సలీము పాఠం చదివాడు అంటే సలీము పాఠం చదివాడు, చదివాడు అనేది పూర్తి అయిపోయింది అనమాట ఈ పని, కాబట్టి సమమాపక క్రియ అంటారు. అదే ఒక క్రియాపదము వాక్యాన్ని పూర్తి చేయలేకపోతే అది అసమాపక క్రియ. అంటే మనం ఒక పనిని పూర్తి చేయలేకుండా ఉంటే, అంటే ఇక్కడ చూడండి ఉదాహరణకి సలీము పాఠం చదివి అంటే మధ్యలోనూ స్టాప్ చేశాడనమాట, పూర్తి చేయలేదు. సలీం పాఠం చదివి అంటే పూర్తి కాని దాన్ని పనిని అసమాపక క్రియ అంటారు. క్రియలు ప్రధానంగా రెండు రకాలు, సమమాపక క్రియ, అసమాపక క్రియ. సమమాపకం అంటే పూర్తిగా అయిన పనిని సమమాపకం అంటారు. సగం ఆపేసిన పనిని అసమాపక క్రియ అంటారు. ఇవి ఎగ్జాంపుల్ టుడే క్లాస్.